చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచా కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత. చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక వంటి సువాసన పూలలా ఆమె కేశాలు మెరిసిపోతున్నాయి. కురువింద రత్నాలతో చేసిన కిరీటం ఆమె తలపై ప్రకాశిస్తూ అలంకరించి ఉంటుంది. దేవి లలితాంబిక యొక్క శిరోభూషణం, కేశాలు, సువాసన రత్నాల కాంతి ఎంత శోభాయమానంగా ఉంటాయో ఈ శ్లోకం వర్ణిస్తుంది. ధన్యవాదాలు. లలితాంబిక ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని కోరుకుంటూ ఇలాంటి మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలి. ఈ శ్లోక పఠనం మీ మనస్సుకు శాంతిని ఇస్తుందని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.